హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు vlog వచ్చేసి మండే రోజు vlog అండి. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ టెన్ థర్టీ అయింది. ఇప్పుడు పిల్లలు, నేను, మా తోటికోడలు గారి అమ్మాయి నలుగురం కలిసి షాపింగ్కి అయితే వెళ్తున్నాము. మా పిల్లలకైతే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు. మా బాబు ఊరికి వెళ్తున్నాడు. వాడికి నైట్ డ్రెస్సులు తీద్దామని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్తున్నాను. నేనైతే మార్నింగే లేచి టిఫిన్ చేసేసి వంట కూడా చేసేసాను. మళ్ళీ వచ్చేటప్పటికి లేట్ అవుతుందేమో అని చెప్పేసి వంట అయితే చేసేసానండి. ఈరోజు మండే కాబట్టి మేము నాన్ వెజ్ అయితే తినము. ఈరోజు నేను బీట్రూట్ ఫ్రై చేసి మునక్కాడ టమోటా కర్రీ అయితే చేశాను. ఇంకా మేమైతే నెక్సస్ మాల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. నెక్సస్ మాల్ ఎదురుగానే జూడియో ఉంటుంది. జూడియోలో తీసుకుందాం మా బాబుకి నైట్ డ్రెస్లు అని చెప్పేసి అయితే ఇంకా జూడియోకి అయితే వెళ్తున్నాము. ఇంకోండి ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి జూడియో. ఇంకోండి అక్కడికైతే వెళ్ళాలి. మేమైతే రోడ్డు క్రాస్ చేస్తున్నాం ఇప్పుడైతేనే. ఇంకోండి మా తోటికోడలు గారి అమ్మాయి, అలాగే పిల్లలు, నేను నలుగురం కలిసి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఎలాగో మా తోటికోడలు గారి అమ్మాయి ఉంది కదా, ఇంక ఇంట్లో ఉండడం ఎందుకు, మేము ఎలాగో షాపింగ్కి వెళ్తున్నాం కదా, నువ్వు కూడా రమ్మని చెప్పేసి అంటే తను కూడా వచ్చిందన్నమాట. ఇప్పుడు టైం అయితే టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. కానీ బయట ఎండ చూస్తే మాత్రం ఏదో మధ్యాహ్నం ఒంటి గంట ఆ టైం అయినట్టు చాలా ఎండగా అయితే ఉంది. చూడండి ఎంత ఎండ ఉందో. ఈ టైంలోనే రాలేకపోయాము. ఇంక మిట్ట మధ్యాహ్నం వెళ్తే అస్సలు వెళ్ళలేము. ఇంక ఇక్కడికి వచ్చేసరికి జూడియో అయితే ఇంకా ఓపెన్ చేయలేదండి. మేమైతే నైన్ థర్టీకో టెన్కో ఓపెన్ చేస్తారనుకున్నాము, కానీ ఇంకా ఓపెన్ చేయలేదు. ఎవరైనా బయట ఉంటారేమో అడుగుదామంటే అందరూ లోపలే ఉన్నారన్నమాట. లోపల క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ చూసేటప్పటికి ఇక్కడే ఇంకా టైం అయితే రాశారు, లెవెన్కి అంటే లెవెన్ ఏఎం నుంచి నైన్ పిఎం వరకునంట. ఇంకా టెన్ మినిట్సే ఉంది కదా, వెయిట్ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం బయట అయితేని. ఇంకోండి నెక్సస్ మాల్, నెక్సస్ మాల్ ఎదురుగానే జూడియో. ఇక్కడైతే చాలా బాగుందండి. చూసారు కదా, నాకైతే కింద చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా కరెక్ట్గా లెవెన్ అయిన తర్వాత డోర్ అయితే ఓపెన్ చేశారండి. ఇంకా ఫస్ట్ కుండా ఇంకా మేమే వెళ్ళడం ఎందుకని చెప్పేసి అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఈ లోపు అయితే ఇంకొక ఆవిడ వచ్చి లోపలికి అయితే వెళ్ళిందన్నమాట. ఇంకా మేము కూడా లోపలికి అయితే వచ్చేసాము. ఇంకా నేనైతే ఏమీ తీసుకోనండి, టాప్స్ ఏమీ తీసుకోను. కానీ ఎలాగో వెళ్ళాను కదా, వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి ఇక్కడ అయితే వీడియో తీసాను అంతే తప్ప నేనైతే ఏమీ తీసుకోకూడదు. ఓన్లీ మా బాబుకి తీసుకోవాలి, మా పాపకి నచ్చితే కనుక తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట. ఇంకోండి టాప్స్ అయితే సెవెన్ నైంటీ నైన్ రూపీస్, చాలా బాగున్నాయి. ఇవైతే ఎయిట్ నైంటీ నైన్, ఇంక ఇవైతే త్రీ నైంటీ నైన్. ఇక్కడైతే ఇంకోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇదైతే లేస్ అండి, కుట్టు కుడతారు కదా లేస్ అనమాట. చాలా బాగుంది. ఒక్కొక్కటి ప్రైస్ అయితే ఎక్కువ అనిపించింది, ఒక్కొక్కటి చూస్తే ప్రైస్ కొంచెం తక్కువ అనిపించింది అనమాట. ఇవైతే సిక్స్ నైంటీ నైన్ సిక్స్ నైంటీ nine. మా పాపకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. కానీ ఇవైతే పెద్దవాళ్ళవి, మా పాప సైజు కాదని చెప్పేసి అయితే చెప్పాను.
ఇంకా నేను వచ్చింది మా బాబుకి నైట్ డ్రెస్సులు తీసుకుందామని వచ్చాను కదా, ఇంకా పైకి వెళ్ళమని చెప్పారండి. మా బాబుకి నైట్ డ్రెస్సులు తీసుకుంటానని చెప్తే పైకి వెళ్ళమన్నారు. ఇంకా పైకి అయితే వచ్చేసానమాట. ఇంకా పైకి వెళ్ళగానే నేను ఫస్ట్ చెప్పుల దగ్గరికి వెళ్ళానండి. నాకైతే చాలా బాగా నచ్చాయని చెప్పేసి, కానీ వేసుకుంటే అంత నాకు నచ్చలేదు అనమాట. చూడడానికి బాగున్నాయి కానీ నాకు వేసుకుంటే అంతగా నచ్చలేదని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. మా పాపకి చూసాను ఇక్కడ ఏమన్నా అంటే జీన్స్ మీదకి వేసుకునే టాప్స్ ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి చూసాను, కానీ మా పాపకి ఏమీ సెట్ కాలేదు. అసలు అంతగా జీన్స్ మీద టాప్స్ కూడా లేవండి, నైట్ డ్రెస్లే ఎక్కువగా ఉన్నాయి మా పాప సైజ్ అయితేని. ఇంకా తర్వాత మా బాబుకి చూశాను. అసలు మా బాబు సైజు నైట్ డ్రెస్లే లేవు అక్కడ. ఇంకా అసలు వెళ్ళిందే మా బాబుకి తీసుకోవడానికి కదా, ఇంకా లేవని చెప్పేసి ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ మా పాపకి చూద్దామని చెప్పేసి అయితే చూశాను, కానీ ఇదన్నీ వెతకడానికి చాలా టైం పడుతుంది. ఇక్కడ నైట్ డ్రెస్లు ఏంటంటే అన్నీ కుప్పల కింద వేసేస్తారు కదా, ఇంకా అవన్నీ తీయడానికే చాలా టైం పడుతుంది. అయినా ఇప్పటికే టైం అయితే పన్నెండు అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఇంకా మా పాపకైతే ఏమీ చూడలేదు, ఇంకా లేట్ అయిపోద్ది ఇవన్నీ చెక్ చేసుకుంటే. ఆల్రెడీ మా పాపకి నైట్ డ్రెస్సులు ఉన్నాయి కదా, ఇంకా చెక్ చేయడం ఎందుకు అని చెప్పేసి ఓన్లీ నాకు ఇక్కడ జీన్స్ మీద టాప్ నచ్చిందండి. మా పాపకి కూడా చాలా బాగా నచ్చిందని చెప్పేసి అయితే చెప్పింది మాట. అందుకని చెప్పేసి ఇంకా జీన్స్ మీద టాప్ అయితే తీసుకున్నాను. అక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ ఎంతో పడింది. ఇంకా ఇక్కడైతే మా బాబుకి నైట్ డ్రెస్సులు తీసుకుందామని అయితే వచ్చానండి. ఇక్కడైతే చూడండి ఎన్ని ఉన్నాయో నైట్ డ్రెస్సులు అయితేనే. కానీ దీంట్లో మా బాబు సైజు వెతకడానికే నాకు ఒక వన్ అవర్ అయితే టైం పట్టిందండి. మీ నాకు డీమార్ట్కి వెళ్ళి మా పిల్లలకి నైట్ డ్రెస్సులు తీయాలంటే ఇవి వెతకడానికే టైం పడుతుందని చెప్పేసి అసలు నాకు నైట్ డ్రెస్సులు తీ తీయడానికి వెళ్ళాలంటే భయం వేస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడైతే మా బాబుకి ప్యాంట్ ఉంది కదండి, త్రీ హండ్రెడ్ రూపీస్. ఆ నైట్ ప్యాంట్ చేద్దామని చెప్పేసి అయితే చూశాను, కానీ మా బాబు సైజ్ అయితే లేవు. కానీ నేను ఇక్కడ త్రీ నైట్ డ్రెస్సులు అయితే తీసుకున్నానండి చూసి. కానీ మా బాబుకి సైజ్ అయితే కొంచెం ఎక్స్ట్రా సైజ్ అయితే ఉంది, కానీ ఎక్స్ట్రా సైజ్ ఉన్నా సరే తీసేసుకున్నాను. ఇంకా అక్కడ నైట్ డ్రెస్సులు తీసుకున్న తర్వాత నేను టాప్స్ చూద్దాము, నచ్చితే తీసుకుందామని అయితే వచ్చానండి. ఈ టాప్స్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ స్కై బ్లూ కలరు, పింక్, అలాగే లెమన్ ఎల్లో ఉంది కదా, మూడు నాకు చాలా బాగా నచ్చాయి. దాంట్లో ఒక టాప్ అయితే ట్రై చేశాను, చూడడానికి బాగుంది, కానీ నేను వేసుకుంటే ఎందుకో నాకు అంతగా నచ్చలేదండి, అందుకని తీసుకోలేదు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ శనగపిండి కలర్ టాప్ ఉంది కదండి, అదైతే నాకు చాలా బాగా నచ్చిందని చెప్పేసి అది ట్రై చేశాను. నాకు వేసుకుంటే నాకు బాగా నచ్చింది, అందుకని అదైతే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ ఏమైనా నచ్చుతాయేమో చూద్దాం, అసలు తీ నచ్చితే తీసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడైతే చెక్ చేసుకున్నాను, కానీ నాకేమీ నచ్చలేదండి టాప్స్ అయితేని. అలాగే లెగ్గిన్స్ కూడా చూసాను అనమాట, దానికి బేబీ పింక్ కలర్ సెట్ అవుతుందని, కానీ నా సైజ్ అయితే దొరకలేదు. ఇంకా ఇక్కడ పైన పై ఫ్లోర్కి అయితే వచ్చామండి. క్లిప్లు ఏమన్నా చూద్దామని చెప్పేసి అయితే వచ్చానమాట. ఆల్రెడీ మా తోటికోడలు గారి అమ్మాయి నేను అక్కడ టాప్స్ చూసేటప్పుడు, నైట్ డ్రెస్సులు చూసేటప్పుడు పైకి వెళ్ళిందన్నమాట. ఇక్కడ క్లిప్పులు తీర్చుకుని వచ్చింది. నేను కూడా చూద్దామని చెప్పేసి అయితే వచ్చాను. ఇక్కడైతే చాలా బాగున్నాయండి క్లిప్స్ అయితేని. నేనైతే మా పాపకు తీసుకున్నాను. మా పాపకు వచ్చేసి రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. అన్ని క్లిప్స్ చాలా బాగున్నాయి. బయట కూడా ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళినా కానీ ఆ క్లిప్ ఒకటి ఫిఫ్టీ అలా తీసుకుంటున్నారు. ఇంకా రెండు కలిపి బాగున్నాయి కదా అని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఈ బటర్ఫ్లైస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. తీసుకుందాం అనుకున్నాను, కానీ అదైతే సింగిల్గా వస్తుందండి. చూస్తేనే డబల్గా రావట్లేదు. ఒకటి తీసుకుంటే ఇంకొకటి కూడా తీసుకోవాలి. ఎలాగో సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇంకా నాకైతే వేస్ట్ అనిపించింది అదైతే, అందుకని తీసుకోలేదు. ఇక్కడ చూసారు కదా వైట్ స్టోన్ క్లిప్, అదైతే నచ్చింది కానీ అదైతే తీసుకోలేదండి. ఇంకా మేమైతే బిల్ ఏం చేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత నేనైతే ఆటో బుక్ చేశానండి. ఆటో వచ్చేలోపు ఇంకా ఐస్ క్రీమ్ తీసుకుందామని చెప్పేసి ఇంక ఇక్కడ పిల్లలకి, నాకు, మా తోటికోడలు గారి అమ్మాయికి ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇవి తీసుకునే లోపే ఆటో అయితే వచ్చేసింది అనమాట. ఇంకా త్వర త్వరగా ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే తీసుకుని ఇంకా ఆటో అయితే ఎక్కేసామండి. నేను డీమార్ట్కి వెళ్ళేటప్పుడే ఇంకా ఫిక్స్ అయ్యాను, మా బాబుకి నైట్ డ్రెస్సులు తప్ప ఇంకేమీ తీసుకోకూడదని చెప్పేసి. ఎందుకంటే ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా కానీ త్రీ థౌజండ్ బిల్ చేయాలి అని వెళ్తే ఫైవ్ థౌజండ్ అవుతుందన్నమాట. కానీ ఈసారి అయితే ఎక్స్ట్రా ఏం చూసి టెంప్ట్ అవ్వకూడదు, ఎక్స్ట్రా ఏమీ తీసుకోకూడదు అని చెప్పేసి అయితే అనుకున్నాను. అనుకున్న దాని మీద కొంచెం ఎక్కువే అయిందండి, కానీ పర్వాలేదు, తక్కువే చేశాను ఈసారి అయితేని. ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మేమైతే భోజనం చేసేసామండి. ఇంకా తర్వాత వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడు టైం అయితే నైట్ సెవెన్ అయింది. మా తోటికోడలు గారి అమ్మాయి తీసుకున్నవైతే ఇవి, ఇంకా అవేమీ చూపించట్లేదు మీకు. నేను తీసుకున్నవైతే చూపిందామని వీడియో తీస్తుంటే అంశు తల్లి నేను వీడియో చేస్తానని చెప్పేసి అయితే చెప్పింది. ఇంక ఇక్కడ నుంచి అంశు తల్లి చూపిస్తుంది, మీరైతే చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే డీమార్ట్కి వెళ్ళాము. మా మమ్మీ ఏమేమి కొన్నదో చూపిస్తా. ఫస్ట్ ఏమో నా టాప్ చూపిస్తున్నాను. ఇదేమో ఇదేమో నైట్ డ్రెస్. దీనికి ప్యాంట్ కొనలేదు మా మమ్మీ, ప్యాంట్ ఇంట్లో ఉన్నది, అందుకే టాప్ ఒకటే తీసుకున్నా. చూడండి బాగుంది కదా. వేరేది ఇది, ఇదేమో జీన్స్కి జీన్స్కి తీసుకున్నాను. దీనేమో మా మమ్మీ సెలక్షన్ కాదు, నా సెలక్షన్. బాగుంది కదా. వేరేదేమో మా మా మమ్మీ నా కోసం ఈ రెండు తీసుకుని మమ్మీ కోసం ఏమేమి తీసుకున్నా చూపిస్తాను. ఇదిగోండి, ఇదిగోండి మన్ని, ఇదేమో ఇదేమో మనీ నైట్ డ్రెస్. మన్నీకి ఇది పెద్దగా అవ్వింది, మనీ సైజెస్ లేవని ఇది తీసుకున్నా. వేరేదేమో ఇది, ఇది కూడా సేమే, ఇది కూడా అదే చే ఇది కూడా సేమే. ఇది కూడా పెద్దది అయిపోయింది చూడండి. నేను పెట్టుకోలేకపోతున్నాను మనీ డ్రెస్సెస్. వేరే చూపిస్తాను. వేరేదేమో ఫుట్బాల్ది చూడండి. ఇదేమో చాలా బాగుంది కదా. ఇంకోటి ఇదిగోండి, మనీ ఊరు వెళ్ళిపోతున్నారు కదా, అందుకే మా అన్నయ్యకి నైట్ డ్రెస్ ఫోర్ కొన్నది, ప్యాంట్స్ త్రీ. చూడండి ఇది బాగుంది కదా. వేరేది ఇప్పుడేమో మనీ ఫ్యాంట్స్ చూపిస్తాను. ఇదిగోండి సెలెక్ట్ బాగుంది కదా ఈ ప్యాంట్. వేరే ప్యాంట్ ఏమో వేరే ప్యాంట్ ఏమో ఇది చూడండి. ఇంకోటేమో ఇది ఈ నైట్ డ్రెస్ చూడండి. అన్నీ బాగున్నాయి కదా. లాస్ట్ మా అన్న మా మమ్మీ మా డాడీకి ఒక ఒక ఫ్యాన్ తీసుకున్నా, అది చూపిస్తా. ఇదిగోండి ఇదిగోండి ఇది ఇది ఒకటి చూడండి టాప్. ఈ టాప్ ఏమో మా అమ్మకు నచ్చిందని తీసుకున్నది. ఇది మా అమ్మ సెలక్షన్. వేరేదేమో క్లిప్స్ ఇంకా లబ్బర్స్ చూపిస్తా లాస్ట్. ఇదిగోండి క్లిప్స్, ఇదిగోండి ఇదిగోండి ఒక ఒక క్లిప్ ఇదిగోండి, ఇంకో క్లిప్ ఇదిగోండి. ఇప్పుడేమో రబ్బర్స్ చూపిస్తా. ఇదిగోండి చాలా చాలా రబ్బర్స్ అయితే ఉన్నాయి దీంట్లో. పెయింటింగ్ పెయింటింగ్స్ కూడా చూ తీసుకున్నాం. ఇదిగోండి ఇది కూడా డీమార్ట్లో తీసుకున్నా, నాకు చాలా నచ్చింది ఇది. ఇదిగోండి బిల్ ఇది ఇదేనా ఇది. Bye bye friends.